విశాఖపట్నంలో 2 లక్షల కోట్ల విలువైన అభివృద్ధి కార్యక్రమాలకు ప్రధాని నరేంద్ర మోదీ నేడు శ్రీకారం చుట్టనున్నారు. Railway zone, green hydrogen hub, పారిశ్రామిక హబ్, బల్క్ డ్రగ్ పార్కులకు మోదీ శంకుస్థాపన చేయనున్నారు. AP ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్తో కలిసి భారీ రోడ్ షో చేయనున్నారు. ప్రధాని పర్యటన నేపథ్యంలో ఏపీ సర్కార్ విస్తృత ఏర్పాట్లు చేయగా పోలీసులు భద్రత కట్టుదిట్టం చేశారు.
విశాఖపట్నంలో నేడు ప్రధాని నరేంద్ర మోదీ పర్యటించనున్నారు. మూడోసారి ప్రధానిగా ఎన్నికైన తర్వాత తొలిసారి ఆంధ్రప్రదేశ్కొస్తున్న మోదీ ఈ పర్యటనలో విశాఖ రైల్వే జోన్కు శంకుస్థాపన చేయనున్నారు. సాయంత్రం 4:15 ప్రత్యేక విమానంలో ఐఎన్ఎస్ డేగాకు ప్రధాని మోదీ చేరుకుంటారు. అక్కడ ప్రధానికి సీఎం, డిప్యూటీ సీఎం స్వాగతం పలకనున్నారు. 4:45 సిరిపురం కూడలి నుంచి ఏయూ ఇంజనీరింగ్ కళాశాల మైదానం వరకు ముగ్గురు నాయకులు కలిసి భారీ రోడ్ షో నిర్వహిస్తారు. సాయంత్రం 5:30 నుంచి 6:45 వరకు సభ జరగనుంది. ఇదే వేదికపై నుంచి వర్చువల్ విధానంలో వివిధ పథకాలకు ప్రధాని మోదీ శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు చేయనున్నారు. అనకాపల్లి జిల్లా పూడిమడకలో 1.85 లక్షల కోట్ల పెట్టుబడితో 1200 ఎకరాల్లో నిర్మించనున్న NTPC integrated green hydrogen hub కు భూమి పూజ చేస్తారు. 1500 కోట్లతో ఏర్పాటు చేయనున్న కృష్ణపట్నం పారిశ్రామిక హబ్, 1800 కోట్లతో నక్కపల్లిలో ఏర్పాటు చేయనున్న బల్క్ డ్రగ్ పార్క్ సహా పలు ప్రాజెక్టులకు శంకుస్థాపన చేస్తారు. తర్వాత బహిరంగ సభలో పాల్గొంటారు. విశాఖ, ఒడిషా పర్యటనలపై ప్రధాని మోదీ తెలుగులో పోస్ట్ చేశారు. హరిత, పునరుత్పాదక ఇంధనాలు, మౌలిక సదుపాయాలు వంటి అనేక ప్రాజెక్టులతో పాటు మరెన్నో ఇతర కీలక ప్రాజెక్టులను ప్రారంభించేందుకు విశాఖ ప్రజల మధ్య సమయం గడిపేందుకు ఎదురు చూస్తున్నట్లు తెలిపారు. నేషనల్ గ్రీన్ హైడ్రోజన్ మిషన్లో తొలి హబ్ అయిన NTPC green energy limited green hydrogen hub ప్రాజెక్టుకు శంకుస్థాపన చేయడం సంతోషకరమైన విషయమన్నారు. మోదీ పోస్టుకు బదులిచ్చిన సీఎం చంద్రబాబు ఏపీ ప్రజల తరపున స్వాగతం పలికారు. ప్రధాని పర్యటన విజయవంతం చేసేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విస్తృత ఏర్పాట్లు చేసింది. కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస వర్మ, ఏపీ మంత్రులు అచ్చెన్నాయుడు, అనిత, కొల్లు రవీంద్ర, నాదెండ్ల మనోహర్, బీజేపీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలు పురంధేశ్వరి, అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ ఏర్పాట్లను పరిశీలించారు. అధికారులకు పలు సూచనలు చేశారు. వైసీపీ హయాంలో ఏపీని అన్ని విధాలా నాశనం చేశారన్న మంత్రి అచ్చెన్నాయుడు అనేక అభివృద్ధి కార్యక్రమాలకు ప్రధాని శ్రీకారం చుడుతున్నారని హర్షం వ్యక్తం చేశారు.
అనేక రాష్ట్రాలు ఈ దేశంలో ఉన్నప్పటికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు అత్యధిక మెజార్టీతో గెలిపించారు. గత 5 సంవత్సరాలు రాష్ట్రాన్ని పూర్తిగా చిన్నాభిన్నం చేశారని ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి ఒకే రోజు 2 లక్షల కోట్ల రూపాయలు ప్రాజెక్ట్స్ని ఇటు ప్రారంభోత్సవం కానీ శంకుస్థాపన కానీ చేయడం దేశ చరిత్రలో ఇది మొట్టమొదటి కార్యక్రమం. ఇంతవరకు దేశంలో ఏ ప్రధానమంత్రికి ఏ నగరంలో ఏ రాష్ట్రం చేయని విధంగా welcome చేయాలని ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలన్నీ నిర్ణయం చేసుకుని గత 5-6 రోజుల నుంచి కార్యక్రమాలన్నీ చేస్తున్నాం.
మొత్తం 2 లక్షల మంది సభా ప్రాంగణానికి వస్తారని, రోడ్ షోలో 1,00,000 మంది వరకు పాల్గొంటారనే అంచనాతో ఏర్పాట్లు చేశారు. 3000 మంది పోలీసుల్ని మోహరించారు. సీసీ కెమెరాలు, డ్రోన్ కెమెరాలతో నిఘా పెట్టారు.